రోజు ఉదయం ఓ గ్లాసు ఉప్పు నీళ్లు తాగితే అద్భుతమైన ప్రయోజనాలు. మామూలుగా మనం రోజువారీ జీవితంలో ఉప్పు అనేది చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. ఎందుకంటే ఉప్పు లేని కూర చప్పగా ఉంటుంది కదా, అందుకే ఇది షడ్రుచులలో ఇది ఒకటి. కానీ మీకు ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే ఉప్పు రోజు క్రమం తప్పకుండా తీసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుందట. అదేంటంటే మేము రోజు కూరలలో తీసుకుంటున్నాం కదా అనకండి, మీరు తీసుకోవాల్సింది నీటిలో ఉప్పును కలుపుకుని తాగడం వలన చాలా మంచి ఫలితాలు ఉంటాయంట. ఉప్పు నీటిని తాగడం వల్ల మనకు కలిగే లాభాలు: అధిక బరువు ఉన్నవారు ఉప్పు నీటిని తరచూ తాగడం వల్ల బరువు కూడా తగ్గొచ్చు. శరీరంలో అధికంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించే ఔషధ గుణాలు ఉప్పు నీటిలో ఉన్నాయి. రక్తంలో అధికంగా ఉన్న చక్కెరను, డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచడానికి ఉప్పు నీరు ఉపయోగపడుతుంది. ఉప్పు నీటిని ఉదయం తాగడం వలన ఎముకలు దృఢంగా మారతాయి. ఎందుకంటే ఉప్పులో ఉండే కాల్షియం ఎముకలు దృఢంగా ఉండటానికి, అలాగే ఎముకలు పెరగటానికి చాలా ఉపయోగపడతాయి. మన శరీరాన్ని రక్షించడంలోనూ చర్మం ఎల్లప్పుడూ మృదువుగా పరిశుభ్రంగా ఉండటానికి ఉప్పు చాలా ఉపయోగపడుతుంది. ఉప్పు నీటిని తాగడం వల్ల నిద్రలేమి సమస్యకు ఏర్పడే శరీరంలో ఏర్పడే ప్రమాదక ఒత్తిడి హార్మోన్లను నియంత్రిస్తుంది. ఉప్పు నీరు తాగడం వల్ల శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలు, విష పదార్థాలు బయటికి పంపడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది.